ఇక్కడ పెద్ద పెద్ద వెహికల్లు, లారీలు, కార్లు అన్నీ పెట్టేసి షాపులకు అడ్డంగా పెట్టేసి తీయమంటే తీయకుండా షాపుల మీద గొడవకు వస్తూ ఉన్నారు. తర్వాత వెనకాల తాగ ఎక్కువ డ్రింకర్స్ ఎక్కువ అయిపోయి మొత్తం కాంప్లెక్స్ మొత్తం వెనకాల బ్యాక్ సైడ్ చాలా డర్టీ చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇక్కడే వచ్చి ఉండిపోతా ఉన్నారు.
ఊరే కాలేజీ మూడు నాలుగేళ్ళు సార్.
మీరు
ప్రస్తుతానికి ఇమీడియట్గా మనకు వాటర్ లీకేజ్ కాకుండా ఒకటి, మనకు ముందు పక్క వెహికల్స్ రాకుండా దానికి ఏదైనా పోల్స్ పెట్టాలి, అంతే కదా.
పోల్స్ మేము రెడీ చేసుకున్నాం సార్.
అవి ఇప్పుడు మేము సార్ దానికి కావాల్సిన మెటీరియల్ కూడా మేమంతా కొద్దిగా షేర్ చేసుకొని తీసి పెట్టినాం. కానీ మీరు వర్కర్ని పంపిస్తే అది ఫిట్ చేస్తే సార్.
అది పెడతాను ఇప్పుడే, ఏఈ వాళ్ళకి చెప్తాను.
అది ఒక ప్రాబ్లం ఉంది సార్. ఇది
నేను డి డి ఉంటే రమ్మను, డి
సార్ మాకు ట్వంటీ అగ్రిమెంట్ సార్. మేము మామూలుగా మన పలమనేరులో కాంప్లెక్స్లో ప్రతి షాపు గవర్నమెంట్ కట్టి రెంట్కి ఇస్తారు. మాకు మాత్రం ఏం చేయాలంటే గుడ్ will తీసుకుని మాకు కట్టించినారు సార్.
అది ఉండే ప్రొసీజర్
మాకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అగ్రిమెంట్ ఉంది సార్. మేము ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఏదో చేసుకోమంటున్నారు sir.
three years three years
మాకు ఫైవ్ ఇయర్స్ పెట్టారు సార్. నాకు
five years first time five years తర్వాత తర్వాత త్రీ ఇయర్స్కి ఒకసారి
sir ఇంకా ఫైవ్ ఇయర్స్ కాలేదు సార్ మాకు. అంటే ఏం సార్ అది
గవర్నమెంట్ జీవో అది ప్రొసీజర్, దాన్ని ఎవరు మార్చేదానికి
సార్ మా మా రిక్వెస్ట్ ఏంటంటే
సరే ఏదైనా ఉంటే రిపేర్ చేస్తాం, అంతేగాని మనం దానికి సంబంధించిన
ఒకసారి ఇంజనీర్ పిలిపించి చూపించండి సార్. పరిస్థితి చాలా ఘోరంగా ఉంది సార్.
ఎక్కడ పంపిస్తాం
ఆ మెట్లు మెట్లను మూపించండి సార్,
ఇట్లా రానా.
సరిపోతే డోర్ వేసి లాక్ చేస్తాం.
అంతే. రెండు
అంతా ఎస్టిమేట్ వేస్తాం ఏం కావాలని. ఇప్పుడు ఏ వాళ్ళు వస్తారు, ఇంజనీరింగ్ వాళ్ళు చూస్తారు, లీకేజ్ అవుతారు.
సార్ ముందర పార్కింగ్ ప్రాబ్లమ్
అబ్జర్వ్ చేయండి, దానికి ఏం కావాలో ఎస్టిమేట్ చేయండి. ముందు పక్క అది స్టెప్స్ ఎక్కే కాడ ఒక డోర్ పెట్టేయండి, ఎవరైనా మనం ఇప్పుడు డోర్ ఒక డోర్ పెట్టి లాక్ చేసుకుంటే అది పైకి ఫస్ట్ అది ఇమీడియట్గా అది చేయించాలా. వాళ్ళు మెటీరియల్ చుట్టూ అవన్నీ వెహికల్స్ రాకుండా వాళ్ళ దగ్గర పో వాళ్ళ పోల్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నాయట.
ఓన్లీ టూ వీలర్ వచ్చేంత వస్తే చాలు.
అది ఇమీడియట్గా ఎవరికో ఒకరు చెప్పి మన బయలుదేరికి ఎవరికో చెప్పి అవి పూడిపియాలి. మెటీరియల్ అవి పెట్టేస్తే అప్పుడు వెహికల్స్ లోపలికి రావు.
అంటే మార్నింగ్ పెట్టేసి వెళ్తారు సార్ ఒక పది కార్ల దాకా, నైట్ తీసుకెళ్తారు సార్.
లేదు లేదు నేను పెట్టాను, అవి ఫస్ట్ పెట్టించండి.
అది పెడితే ఇప్పుడే బిజినెస్ చాలా దెబ్బతింటుంది సార్.
ఇప్పుడు ఫ్లోరింగ్ లేట్ అయినా ఫస్ట్ మనం అది వాళ్ళ దగ్గర ఎన్ని పోల్లు ఉన్నాయి చూడండి. అది ఎందుకంటే మనకు వెహికల్ టూ వీలర్స్ మాత్రం లోపలికి పోయేటట్టు పెట్టుకుంటారా, లేకపోతే వాళ్ళు మనుషులు పోయేటట్టు పెట్టుకుంటారు.
సరిపోతుంది సార్. టూ వీలర్ పోయితే టూ వీలర్ వస్తే చాలు సార్.
టూ వీలర్ ఎందుకంటే ప్రతి ఒక్కరికి టూ వీలర్స్ ఉంటాయి సార్.
మిగతా వాళ్ళు టూ వీలర్స్ వచ్చి పెడితే మళ్ళీ మీకు బిజినెస్
మా వ్యాపారస్తులు టూ వీలర్లోనే వచ్చేవాళ్ళు సార్, కార్లు వచ్చేవాళ్ళు.
నమస్తేనా. ఈరోజు వచ్చి మేము సుధన్న గారితో, మున్సిపల్ కమిషనర్ గారితో పోయి మేము మా problems municipal Y S R shopping complex గురించి మాకున్న ప్రాబ్లమ్స్, మాకున్న ఇబ్బందుల గురించి మేము సార్కి ఒక అర్జీ ఇచ్చేసి వచ్చినాము. విషయం ఏమంటే కాంప్లెక్స్ వచ్చి వాటర్ వచ్చి మొత్తం షాపుల్లోకి నీళ్ళు వెళ్ళిపోతూ ఉంది. తర్వాత ముందర వెహికల్స్, కార్లు, లారీలు అంతా షాపులకు అడ్డం పెట్టేసి బిజినెస్ లేకుండా చాలా నష్టపోతున్నాము. యాక్చువల్గా మేము పది సంవత్సరాలకు ముందు డబ్బులు కడితే మా డబ్బుతో కట్టించినది గుడ్ will కింద షాపింగ్ కాంప్లెక్స్. ఈరోజు మాకు బిజినెస్ లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నాము. దాని గురించి మన సుధన్న గారికి, అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారికి మేము అందరూ కలిసి ఇరవై ఎనిమిది మంది వెళ్ళి ఒక అర్జీ ఇచ్చేసి వచ్చినాము. మాకు ఇక్కడ టాయిలెట్ ప్రాబ్లం ఉంది, ఇక్కడ అనదర్ పర్సెంట్ వచ్చి చాలా డిస్టర్బెన్స్ చేస్తున్నారు, బ్యాక్ సైడ్ అంతా డ్రింక్ చేసేసి చాలా ఇబ్బంది పెట్టిస్తున్నారు. మా కాంప్లెక్స్ గురించి మాకు కొంచెం సెక్యూరిటీగా ప్లస్ మాకు బిల్డింగ్ సంబంధించిన ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ క్లియర్గా చేసి చేయమని మేము అందరూ విజ్ఞప్తి చేసి అందరూ లెటర్ ఇచ్చేసి వచ్చినాము.
జగమ ఏమీ లేదు, ఈడేమీ చేయలేదు.
కాదు, ఈడేం చేస్తున్నావు? మరి ఎందుకున్నావు? డేయ్.
అన్నా, ఇది వచ్చి చాలా హైట్ ఉన్నాయి కంబీలు. ఇక్కడ జనాలు కొంతమంది ఈ ఇక్కడ ఉన్నారు చెప్పాను కదా, వాళ్ళంతా కట్ చేసి తీసుకెళ్ళిపోయారు మొత్తం. అన్ని దాదాపు పెద్ద పెద్ద ఇట్లా అన్నీ చాలా ఉన్నాయి, అన్నిట్లో తగ్గిపోయినా చూడండి హైట్, ఇంత హైట్ ఉంది ఒకటి. ఇవన్నీ కట్ చేసేసినారు. ఇక్కడున్న అక్కడున్న చూడండి బొత్తిగా తీసేసినారు. ఈ మోల్డింగ్ కంబీలు కూడా వదలడం లేదు. ఇక్కడ ఇక్కడ ముందర డోర్ డోర్ కానీ వేయకపోతే లాస్ట్కి ఇదంతా వెళ్ళిపోతుంది.
దాదా ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఫోటో అది అక్కడ చూసుకోండి. తీసిండే తమ్మి తీసిండే తెలుస్తుంది కదా.
కంబి ఉంచి కట్ చేసి తీసుకొని అమ్మేస్తున్నారు.
అక్కడ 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 అది ఇంకా బాగా తెలుస్తుంది చూడండి. అది చూస్తుంది నా ఇది ఇది ఇంకా బాగా తెలుస్తుంది చూడండి.
నా ఇస్తున్న వాటర్ చూడండి అన్న, ఆయన తీసుకోనా
వచ్చివే నువ్వే.
చేసి నెల రోజులు అయింది. ఏమి అంటే వాళ్ళ జాగా అంటే అది వాళ్ళది ఉండాలంట.
ముందర పోయి చెప్పు. మే.
రూమ్ ముందర చాలా డిస్టర్బెన్స్ గా ఉంది. బండ్లు కానీ వెహికల్స్ అంతా పెట్టేసి ఒక కస్టమర్స్ కూడా మా షాపుల్లో వచ్చి వ్యాపారం చేయడానికి లేదు. లేదంటే తిరుక్కొని అటు సైడ్ లాస్ట్ నుంచి రావాలా. ఇప్పుడు బండ్లలో నిలబడుకొని అట్లా తీసుకునే పరిస్థితుల్లో ఉండేటప్పుడు తిరుక్కొని వచ్చేంత టైం వాళ్ళకు ఉండదు. వ్యాపారాలే వ్యాపారానికి చాలా డిస్టర్బెన్స్ ఉంది ముందర వెహికల్స్ అంతా పెట్టేసి. ఈ ఈ విధంగా పెట్టేస్తారు. ఉదయం పెట్టేసి సాయంత్రం వరకు ఇలాగే ఉంటుంది. అక్కడి నుంచి షాపుల దగ్గరకు వచ్చేదానికి కూడా ఉండదు. ఇది ఈ మాదిరి మా షాపులు ఇటు సైడ్ ఉన్నాయి, వాళ్ళు వచ్చేదానికి కూడా చాయిస్ ఉండదు. పూర్తి డిస్టర్బెన్స్ అవుతా ఉంది. జనాలే రావడం లేదు, వ్యాపారాలే అవ్వడం లేదు. మేము బాడుగలు కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాము. దీన్ని చూసి మాకు ఈరోజు కమిషనర్ సార్కి విన్నవించడం జరిగింది. దీనిపైన విచారణ అదే పరిశీలించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.